అంటే ఏ ఏ కారణాల వల్ల అంత ఇర్రెగ్యులర్ అవుతూ ఉంటాయి జనరల్‌గా?
చాలా మంచి క్వశ్చన్ అండి. సహజంగా ఏంటంటే అందరూ చెప్పేది PCOS చేసే వచ్చింది అని అంటే ఆడపిల్లల్ని ఏదో క్రైమ్ జరిగినట్టు, వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్టు చాలా ఇదిగా చూస్తారు.
హ్మ్.
ఇట్స్ అది ఎవరు వల్ల ఏదో ఏదో పని చేస్తే, దొంగతనం చేస్తే వచ్చి అంటుకునే వ్యాధి, ఇంకోటో ఇంకోటో అంటుకునే వ్యాధి కాదు అది. అది బేసిక్గా జెనెటిక్ కాంపోజిషన్ ఉంటుంది.
హ్మ్.
ఫ్యామిలీలో పేరెంట్స్కి ఉన్న, అంటే మదర్కు ఉన్న, మదర్ తరఫున లేడీస్లో అమ్మమ్మకి కానీ, వాళ్ళల్లో పిన్నికి కానీ, మేనత్తకి కానీ అట్లా వాళ్ళకున్న, లేదో వాళ్ళు ఎవ్వరికి లేదు, అక్క సిస్టర్ ఉన్నారు, ఎల్డర్ సిస్టర్ ఉన్నారు, ఎల్డర్ సిస్టర్కి ఉన్న, తనకి ఉన్నా కూడా వాళ్ళ నెక్స్ట్ సిబ్లింగ్స్ సిస్టర్స్కి కానీ వాళ్ళ తర్వాత ఉండే వాళ్ళకి కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ తీసుకోవచ్చు, అంటే ఫ్యామిలీస్లో ఎవరికన్నా ఉంటే మళ్ళీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక రెండోది స్వయంకృత అపరాధం అంటాం కదా, అంటే మనం తీసుకునేటువంటి ఫుడ్స్లో అంటే బాగా జంక్ ఫుడ్స్ తీసుకోవటము, అంటే వాత దోషాన్ని డిస్టర్బ్ చేసేటువంటి ఫుడ్స్ తీసుకోవడం, జంక్ ఫుడ్స్, డ్రై ఫ్రూట్స్, అంటే బాగా డ్రై ఫ్రైడ్ ఫుడ్స్ ఉంటాయి కదా, బాగా ఎండిపోయినటువంటి రకరకాలు దొరుకుతున్నాయి ఇప్పుడు packed foods, ready to eat, మన పొటాటో చిప్స్ లాంటివి రెడీ టు ఈట్, కుర్కురే రకరకాలు వస్తున్నాయి మార్కెట్లో.
హుహు. హ్మ్. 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 హ్మ్.
సో అట్లాంటి ఫాస్ట్ అండ్ జంక్ ఫుడ్స్ తీసుకోవటము, న్యాచురల్గా మనకి ఫ్రెష్గా దొరికేటువంటి ఫ్రూట్స్ లేదా వెజిటేబుల్స్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అట్లాంటి చాలా తక్కువ ప్రపోర్షన్స్లో తీసుకోవటం, ఫైబ్రస్ ఫుడ్స్ అనేవి అంటే మన ఆహారంలో పీచు పదార్థాలు ఉండేటువంటి ఆహార పదార్థాలు తక్కువగా తీసుకోవటము, ఫుడ్ హ్యాబిట్స్, వాటర్ సరిగ్గా తీసుకోకపోవటము, ఇట్లాంటి అని ఫుడ్లో అయితే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక లైఫ్ స్టైల్ విషయంకి వచ్చేసరికి ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ, చాలా సెడెంటరీ లైఫ్ ఎక్కువగా ఉండటం, అంటే ఇప్పుడు అందరూ కూడా కంప్యూటర్స్ మీద వర్క్ చేయటము, లేదంటే కూర్చొని ఒకే చోట టీవీయో సిస్టమ్ మీదో లేదంటే ఫోనుల్లోనో ఏదో ఒకటి యాక్టివిటీ అలానే కూర్చొని ఉండడం, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా ఉండటము, ఇట్లాంటి అన్ని కారణాల వల్ల ఈ హార్మోన్ యొక్క ఇంబ్యాలెన్స్ మన శరీరంలో జరగటం వల్ల ఈ PCOS లేదా PCOD అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.